హలో ఫ్రెండ్స్, నేను పాడబోయే పాట మా అమ్మకి వాళ్ళ అమ్మమ్మ గారు నేర్పించారు. ఓహోహో బావగారు మీరెప్పుడొచ్చారు, మీరెప్పుడొచ్చారు? చిల్లి చెంబులో నీళ్ళు ఉన్నాయి, మీరు కాళ్ళు కడుక్కోండి, మీరు కాళ్ళు కడుక్కోండి. ఓహోహో బావగారు మీరెప్పుడొచ్చారు, మీరెప్పుడొచ్చారు? చిల్లి చెంబులో నీళ్ళు ఉన్నాయి, మీరు కాళ్ళు కడుక్కోండి, మీరు కాళ్ళు కడుక్కోండి. అక్కగారికి బట్టలిస్తే పట్టు బట్టలు, బావగారికి బట్టలిస్తే చినిగిపోయిన బట్టలు. అక్కగారికి బట్టలిస్తే పట్టు బట్టలు, బావగారికి బట్టలిస్తే చినిగిపోయిన బట్టలు. ఓహోహో బావగారు మీరెప్పుడొచ్చారు, మీరెప్పుడొచ్చారు? చిల్లి చెంబులో నీళ్ళు ఉన్నాయి, మీరు కాళ్ళు కడుక్కోండి, మీరు కాళ్ళు కడుక్కోండి. అక్కగారికి పలహారం పెడితే లడ్డు జిలేబీ, బావగారికి పలహారం పెడితే చిల్లి గారెలు. అక్కగారికి పలహారం పెడితే లడ్డు జిలేబీ, బావగారికి పలహారం పెడితే చిల్లి గారెలు. ఓహోహో బావగారు మీరెప్పుడొచ్చారు, మీరెప్పుడొచ్చారు? చిల్లి చెంబులో నీళ్ళు ఉన్నాయి, మీరు కాళ్ళు కడుక్కోండి, మీరు కాళ్ళు కడుక్కోండి. అక్కగారికి వక్కలిస్తే పీతి వక్కలు, బావగారికి వక్కలిస్తే చింతగింజలు. అక్కగారికి వక్కలిస్తే పీతి వక్కలు, బావగారికి వక్కలిస్తే చింతగింజలు. ఓహోహో బావగారు మీరెప్పుడొచ్చారు, మీరెప్పుడొచ్చారు? చిల్లి చెంబులో నీళ్ళు ఉన్నాయి, మీరు కాళ్ళు కడుక్కోండి, మీరు కాళ్ళు కడుక్కోండి. అక్కగారికి ఆకులిస్తే తమలపాకులు, బావగారికి ఆకులిస్తే విస్తరాకులు. అక్కగారికి ఆకులిస్తే తమలపాకులు, బావగారికి ఆకులిస్తే విస్తరాకులు. ఓహోహో బావగారు మీరెప్పుడొచ్చారు, మీరెప్పుడొచ్చారు? చిల్లి చెంబులో నీళ్ళు ఉన్నాయి, మీరు కాళ్ళు కడుక్కోండి, మీరు కాళ్ళు కడుక్కోండి, మీరు కాళ్ళు కడుక్కోండి.